ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 26వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం 26వ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే పునరుత్థానమును బట్టి దేవునికి స్తుతి కీర్తన. మరి దేవుని ఆశ్రయించే వారికి భద్రత ఉన్నదని, దేవుని విరోధులకు తీర్పులు ఉన్నాయని, దేవుని కొరకు ఎదురుచూచి వారికి నిరీక్షణ కలదని, దేవుని యొక్క విమోచన వాగ్దానాన్ని కూడా ఈ అధ్యాయంలో మనం చూస్తాం. గత దినం 13 వచనాలు ధ్యానం చేసుకున్నాం. 13 వరకు 14వ వచనాన్ని చదువుతాను. చచ్చిన వారు మరలా బ్రతకరు, ప్రేతలు మరలా లేవరు. అందుచేతను నీవు వారిని దండించి నశింపచేసితివి, వారికను స్మరణకు రాకుండా నీవు వారిని తుడిచివేసితివి. ఇక్కడ శత్రువుల గురించి రాయబడిన మాట ఇది. శత్రువులను దేవుడు సమూల నాశనం చేస్తాడు. శత్రువులను దేవుడు సమూల నాశనం చేస్తాడు. అలా సమూల నాశనం చేయబడినటువంటి దినమున వారు ఈ మాట పలుకుతారు. నిర్గమకాండం 14వ అధ్యాయం 30వ వచనం. ఆ దినమున యెహోవా ఐగుప్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీలను రక్షించెను. ఇశ్రాయేలీలు చచ్చిన ఐగుప్తీయులను సముద్ర తీరమున చూచిరి. కాబట్టి దేవుడు శత్రువులను సమూలంగా నాశనం చేసేటువంటి దేవుడు. ఇంకా ప్రకటన గ్రంథంలో కూడా మనం చూస్తాం. ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం 3వ వచనం. ఎలయనగా సమస్తమైన జనములు మోహోద్రేకముతో కూడిన దాని వ్యభిచార మద్యమును త్రాగి పడిపోయారు. భూరాజులు దానితో వ్యభిచరించిరి. భూలోకమందలి వర్తకులు దాని సుఖభోగముల వలన ధనవంతులైరి. అలాంటి మహాబబులోను కూలిపోయెను కూలిపోయెను అని 2వ వచనంలో మనం చదువుతాం. అది దయ్యములకు నివాస స్థలము, ప్రతి అపవిత్రాత్మకు ఉనికి పట్టు, అపవిత్రమును అసహ్యమునైన ప్రతి పక్షికి ఉనికి పట్టు అయిపోద్ది. అంటే మహాబబులోను అంటే దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినటువంటి దేశాలన్నమాట. వాళ్ళంతా ఒక్క దేశంగా ఏర్పాటై ఒకే మాట, ఒకే కరెన్సీ, ఒకే అంటే వాళ్ళు ఐక్యరాజ్యం అన్నమాట. వాళ్ళు దేవుని మీద, దేవుని పట్టణం మీద, దేవుని ప్రజల మీద తిరుగుబాటు చేసిన దినాన దేవుడు వారిని సంహరిస్తాడు. అందుకే దేవుడు శత్రువులను సమూలంలో నాశనం చేసినటువంటి దినాన ఇశ్రాయేలీలు అంటే తన ప్రజలు ఈ మాట పలుకుతారు. 15వ వచనాన్ని చూస్తే, యెహోవా నీవు జనమును వృద్ధి చేసితివి, జనమును వృద్ధి చేసితివి, దేశము యొక్క సరిహద్దులను విశాలపరిచి నిన్ను నీవు మహిమపరుచుకుంటివి. జనమును వృద్ధి చేసిన దేవుడు. అబ్రహాముకు దేవుడు ఆ వాగ్దానాన్ని ఇచ్చాడు. ఆదికాండం 12వ అధ్యాయం 3వ వచనం, 2వ వచనం, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందు. నిన్ను గొప్ప జనముగా చేసి. 13వ అధ్యాయం 16వ వచనం, మరియు నీ సంతానమును భూమి మీద నుండి రేణువుల వలె విస్తరింపచేసేదను. ఎట్లనగా ఒకడు భూమి మీద నుండి రేణువులను లెక్కింపగలిగిన ఎడల నీ సంతానమును కూడా లెక్కింపవచ్చును. భూమి మీద ఉన్న రేణువులను ఎవడు లెక్కించగలడు? ఎవడ వల్ల కాదు. అంతగా దేవుడు జనమును వృద్ధి చేశాడు. 15వ అధ్యాయం 5వ వచనం చూస్తే ఆదికాండం, మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకుని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరి చూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి నీ సంతానము అలాగవునని చెప్పాడు. నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే నువ్వు లెక్కించు. వెయ్యేండ్ల పరిపాలనకు ముందు దేవుడు సమకూరుస్తాడు, దేశం యొక్క సరిహద్దులను విశాలపరుస్తాడు. అందుకే ఆదికాండం 15:7 అంటాడు, మరియు ఆయన నీవు ఈ దేశమును స్వతంత్రించుకొనున్నట్లు దానిని నీకిచ్చుటకు కల్దీయుల ఊరను పట్టణంలో నుండి నిన్ను ఇవతలకు తీసుకుని వచ్చిన యెహోవాను నేనే అని చెప్పాడు. నీవు ఈ దేశమును స్వతంత్రించుకొనున్నట్లు. సొలొమోను కాలంలో దేశం విస్తరించింది. రాజుల మొదటి గ్రంథం 4వ అధ్యాయం 21వ వచనాన్ని మనం చూస్తే, నది యూఫ్రటీసు మొదలుకొని ఐగుప్తు సరిహద్దు వరకు ఈ మధ్యనున్న రాజ్యములన్నిటి మీదను ఫిలిష్తీయుల దేశమంతటి మీదను సొలొమోను ప్రభుత్వము చేసెను. ఆ జనులు పన్ను చెల్లించుచు సొలొమోను బ్రతికిన దినములన్నీ అతనికి సేవ చేయుచూ వచ్చిరి. కాబట్టి విశాలపరిచినటువంటి దేవుడు సొలొమోను కాలంలో కంటే కూడా ఆయన రాజ్యాన్ని విశాలపరుస్తాడు. ప్రపంచమంతా ఆయన పరిపాలన క్రిందకు వస్తుంది. అప్పుడు తనను తాను ఆయన మహిమపరుచుకుంటారు. కాబట్టి మన భాగంలోకి వస్తే, దేశము యొక్క సరిహద్దులను విశాలపరిచి నిన్ను నీవు మహిమపరుచుకుంటివి అంటున్నాడు. కాబట్టి 1000 ఏండ్ల పరిపాలనలో యేసుక్రీస్తు వారికే మహిమ. అందరూ వచ్చి ఆయనకు నమస్కరిస్తారు. 86వ కీర్తన, 86వ కీర్తన 9-10 వచనాలు. ప్రభువా, దేవతలలో నీవంటి వాడు లేడు, నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు. నీవు సృజించిన అన్యజనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేదురు, నీ నామమును ఘనపరచుదురు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 10-11 వచనాలు. అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్నవారిలో కానీ, భూమి క్రింద ఉన్నవారిలో కానీ ప్రతివాని మోకాలను యేసునామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. మరి దేవునికి మహిమ ఆయన 1000 ఏండ్ల పరిపాలన కాలంలో అందరూ ఆయనకు నమస్కారం చేస్తారు, అందరూ ఆయన నామంలో మోకాలను ఉంచుతారు. వారి నాలుకతో యేసుక్రీస్తు ప్రభువు అని ఒప్పుకుంటారు. క్రీస్తు మరణము ద్వారా తండ్రికి మహిమ. యేసుక్రీస్తు వారి మరణము ద్వారా కూడా తండ్రికి మహిమ వచ్చింది. ఎందుకంటే యోహాను సువార్త 13:31-32 వచనాలు చూస్తే, వాడు వెళ్ళిన తర్వాత యేసు ఇట్లనెను, ఇప్పుడు మనుష్య కుమారుడు మహిమపరచబడి ఉన్నాడు, దేవుడును ఆయన యందు మహిమపరచబడి ఉన్నాడు. దేవుడు ఆయన యందు మహిమపరచబడిన ఎడల దేవుడు తన యందు ఆయనను మహిమపరచును, వెంటనే ఆయనను మహిమపరచును. ఇంకా విశ్వాసి ఫలించుట ద్వారా కూడా తండ్రికి మహిమ. యోహాను సువార్త 15 8లో మనం చదివితే, యోహాను సువార్త 15వ అధ్యాయం 8వ వచనం, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. కాబట్టి యేసుక్రీస్తు వారికి దేవుడిచ్చిన అధికారాన్ని బట్టి దేవునికి మహిమ వచ్చింది. యోహాను సువార్త 17:2 వచనం చదివితే, నీ కుమారుడు నిన్ను మహిమపరుచునట్లు నీ కుమారుని మహిమపరుచుము. ఇంకా మన భాగంలోకి వస్తే 16వ వచనాన్ని మనం చదివితే, యెహోవా శ్రమల వారు నిన్ను తలంచుకొనిరి, నీ శిక్ష వారి మీద పడినందున వారు విశేషముగా దీన ప్రార్థనలు చేసిరి. దేవుడు ఇశ్రాయేలు వారిని శ్రమల గుండా నడిపించినప్పుడు వారు దీనత్వాన్ని నేర్చుకున్నారు. ఒకప్పుడు ఇశ్రాయేలీలు దేవుని మీద తిరుగుబాటు చేశారు. ఎలా తిరుగుబాటు చేశారు? వారు దేవుడు వద్దన్న పని చేయడం, దేవునికి అసహ్యమైనటువంటి వాటి యందు ఆసక్తి కలిగి ఉండడం, అన్యజనుల విషయాల్లో అభ్యాసం కలిగి ఉండడం, వాళ్ళు అలా చేస్తూ వచ్చేవారు. న్యాయాధిపతుల గ్రంథం 10వ అధ్యాయాన్ని చదివితే 9-10 వచనాలు, అమ్మోనీయులు యూదా దేశస్థులతోనూ బెన్యామీయులతోనూ ఎఫ్రాయిములతోనూ యుద్ధము చేయుటకు యొర్దానును దాటిరి గనుక ఇశ్రాయేలీయులకు మిక్కిలి శ్రమ కలిగింది. అప్పుడు ఇశ్రాయేలీయులు, మేము నీ సన్నిధిని పాపం చేసి ఉన్నాం, మా దేవుని విడిచి బయలులను పూజించి ఉన్నామని యెహోవాకు మొర్రపెట్టగా, యెహోవా ఐగుప్తీల వశములో నుండి, అమోరీల వశంలో నుండి, అమ్మోనీయుల వశంలో నుండి, ఫిలిష్తీయుల వశంలో నుండి మాత్రము కాక సీదోనీయులు, అమాలేకీయులు, మాయోనీయులు మిమ్మల్ని బాధపరిచినప్పుడు వారి వశములో నుండి నేను మిమ్మల్ని రక్షించి తిని కదా. అయితే మీరు నన్ను విసర్జించి అన్య దేవతలను పూజించారు కనుక నేను ఇకను మిమ్మల్ని రక్షింపను. పోయి మీరు కోరుకున్న దేవతలకు మొరపెట్టుకునుడి, మీ శ్రమకాలమున అవి మిమ్మల్ని రక్షించునేమో అని ఇశ్రాయేలీయులతో చెప్పాను. అప్పుడు ఇశ్రాయేలీయులు, మేము పాపము చేసి ఉన్నాము, నీ దృష్టికి ఏది అనుకూలమో దాని చొప్పున మాకు చేయుము, దయచేసి నేడు మమ్మల్ని రక్షింపుమని చెప్పి యెహోవాను సేవింపవలనని తమ మధ్య నుండి అన్య దేవతలను తొలగింపగా ఆయన ఆత్మ ఇశ్రాయేలీయులకు కలిగిన దురవస్థను చూచి సహింపలేకపోయాను.
ఇక్కడ దేవుని విడిచినందువల్ల వారికి శ్రమ ఇచ్చాడు, శ్రమ పెట్టాడు వారిని. ఆ శ్రమలో వాళ్ళు ఏం చేశారు? దీన ప్రార్థనలు చేశారు, అంటే దీనత్వం కనుపరిచారు. కాబట్టి ఆ శ్రమలో దేవుడు వారిని, వారు మార్పును చూచి వారిని రక్షించాడు. శ్రమలో ప్రార్థిస్తే వారికి దేవుడు జవాబు ఇచ్చాడు. శ్రమలలో విశేషమైన పాఠాలు ఉన్నాయి. శ్రమలలో విశేషమైన పాఠాలు ఉన్నాయి. శ్రమలు కలగడం మంచిది, ఎందుకంటే శ్రమల వల్ల మనకు మేలే జరుగుతుంది. శ్రమలో మనం దేవునికి మొరపెడితే ఆయన ఉత్తరం ఇస్తాడు, శ్రమలో తోడై ఉంటాడు. అందుకే అంటాడు కీర్తనకారుడు 91:15లో, అతడు నాకు మొరపెట్టగా నేను అతను ఉత్తరం ఇచ్చేదాను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదాను, అతను విడిపించి అతన్ని గొప్ప చేసేది. 119వ కీర్తనలో మనం చూస్తాం. 119వ కీర్తన 71వ వచనం, 71వ వచనం, నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమనొంది ఉండుట నాకు మేలయ్యింది. శ్రమల్లో కట్టడలు నేర్చుకున్నాడట. శ్రమలలో ఓర్పు ఉంది, శ్రమలలో సిరుల కూర్పు ఉంది. శ్రమల్లో దేవుడు ఎన్నో మేళ్లు నీకు దాచి ఉంచాడు. కాబట్టి వారు శ్రమ పడినప్పుడు, శ్రమల గుండా దేవుడు వారిని నడిపించినప్పుడు దీన ప్రార్థనలు చేశారు. వారు ప్రభువును తలంచుకున్నారు. 17వ వచనం 18వ వచనం చూస్తే, యెహోవా ప్రసూతి కాలము సమీపింపగా గర్భవతి వేదన పడి కలిగిన వేదనల చేత మొర్రపెట్టినట్లు మేము నీ సన్నిధిలో ఉన్నాము. మేము గర్భము ధరించి వేదన పడితిమి, గాలిని కన్నట్టు ఉంటిమి. మేము లోకములో రక్షణ కలుగుజేయకపోతిమి, లోకములో నివాసులు పుట్టలేదు. ఇశ్రాయేలీయులు శ్రమ గర్భవేదన పడే, అంటే కనడానికి సిద్ధంగా ఉన్నటువంటి స్త్రీ ఎలాగైతే ప్రసవ వేదన పడి ఆ వేదనలో ఎలాగైతే మొరపెడుతుందో, అలాగే ఇశ్రాయేలీలు కూడా 7 ఏండ్ల శ్రమల కాలంలో 3.5 సంవత్సరాలు వారి పరిస్థితి బాగానే ఉంటుంది. చివరి 3.5 సంవత్సరాల కాలంలో మహాశ్రమల కాలం. గర్భిణీ స్త్రీ గర్భవతి అయి వేదన పడి పిల్లలకు అంటది. కానీ వీళ్ళంటారు ఇక్కడ, మేము గాలిని కంటిమి అంటున్నాడు. మేము గాలిని కన్నట్టు ఉంటుంది. లోకంలో మాకు రక్షణ లేదు, మా ద్వారా లోకానికి కూడా రక్షణ లేదు. నీ ద్వారా మాత్రమే మాకు లోకానికి రక్షణ అనేటువంటి విషయం వారు గుర్తించారు. కాబట్టి రక్షణ దేవునిది.
రక్షణ దేవునిది, దేవుడిచ్చేది. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును అని మనం చూస్తాం. ఇంకా 19వ వచనం చదివితే, మృతులైన నీ వారు బ్రతుకుదురు, నా వారి శవములు సజీవములగును. మంటిలో పడి ఉన్న వారలారా మేల్కొని ఉత్సహించుడి. నీ మంచు ప్రకాశమానమైన మంచు, భూమి తనలోని ప్రాతలను సజీవులుగా చేయును. యెషయా ఇశ్రాయేలుల యొక్క సమకూర్పు, వారి పునరుద్ధరణ, వారు తిరిగి రావడం, వారు రాజ్యంగా ఏర్పడడం, ఈ పునరుత్థాన సత్యంతో పోల్చి చెబుతా ఉన్నాడు. ఇశ్రాయేలుల వారు ఆత్మీయంగా పునరుత్థానం చెందుతారు. అంటే వాళ్ళు సమకూర్చబడతారు, చెదిరిపోయారు, ఆయా దేశాలకు చెదరగొట్టబడతారు. యెషయా కాలంలో ఇంకా జరగలేదు, యిర్మీయా కాలంలో జరుగుతుంది. యిర్మీయా కాలం, యెహెజ్కేలు కాలంలో వారు చెరలో ఉన్నారు, చెదరగొట్టబడ్డారు. అంతకుముందు అష్షూరీయులు ఇశ్రాయేలీల్ని చెర తీసుకుని పోయారు. అంతకుముందు ఇస్రాయేల్ దేశం లేకుండా పోయింది. తర్వాత యూదా దేశం కూడా లేకుండా పోయింది. అయితే ముందుగానే యెషయా గారు ఇశ్రాయేలీయులు మరలా సమకూర్చబడతారు, పునరుద్ధరించబడతారు, వాళ్ళు తిరిగి తమ దేశానికి వస్తారు, రాజ్యంగా ఏర్పడతారు, ఒకే రాజ్యంగా చేయబడతారు అనే ఈ పునరుత్థానం, పునరాగమనాన్ని గురించి ఇక్కడ భక్తుడు రాస్తా ఉన్నాడు. వారు సాంఘికంగా వారి యొక్క రాజ్యము పునరుద్ధరించబడుతుంది. ఇశ్రాయేలీల యొక్క జనాంగం యొక్క పునరుత్థానం వర్ణించబడింది ఇక్కడ. అలాగే ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఆయన పునరుత్థానుడయ్యారు. ఆయన మరణము నుండి మరణమును సమాధిని గెలిచి రెండవ మరణం అనే ముళ్ళు విరిచి ఆయన తిరిగి పునరుత్థానుడయ్యాడు. ఆయన తిరిగి లేవడం ఆయన ప్రథమ ఫలం అన్నమాట. క్రీస్తు భూలోకంలో ఉండగా కొంతమందిని బ్రతికించాడు. కానీ ఒకరోజు ఆయన శబ్దము విన్నటువంటి ప్రజలు, ఆయన అంగీకరించిన ప్రజలు, మృతులైన వారు తిరిగి లేస్తారు. యేసుక్రీస్తు ప్రభు వారి రాకడలో విశ్వాసులు తిరిగి లేస్తారు. తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో పౌలు గారు ఆ మాట చెప్తారు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయంలో మనం క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు, ఆ మీదట సజీవులమై నిలిచి ఉండి మనం ఆకాశ మండలములకు మేఘముల మీద కొనిపోబడతాం, సదాకాలం ఆయనతో పాటు ఉంటామని తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4:16-17 చదువుతాం. ఇంకా మన భాగంలోకి వస్తే 20 వచనం, నా జనమా, ఇదిగో వారి దోషమును బట్టి భూనివాసులను శిక్షించుటకు యెహోవా తన నివాసములో నుండి వెడలి వచ్చుచున్నాడు. భూమి తన మీద చంపబడిన వారిని ఇకను కప్పకుండా తాను త్రాగిన రక్తమును బయలుపరచును. దేవుడు తీర్పు తీర్చేటువంటి దేవుడు. మానవులు భూమి మీద రక్తాన్ని చిందిస్తున్నారు. హేబెలు రక్తం మొదలుకొని మొదటిగా హేబెలు చంపబడ్డాడు. అలాగే చాలామంది భక్తుల యొక్క రక్తం భూమి మీద ఒలికించబడింది. ఆ రక్తము కార్చిన వారు ప్రకటన గ్రంథం 6వ అధ్యాయంలో మనం చూస్తాం, బలిపీఠం క్రింద నుండి ప్రార్థిస్తూ ఉన్నారు. కాబట్టి దేవుడే వారికి తీర్పు తీర్చేవాడు, వారిని శ్రమ పెట్టిన వారిని శిక్షించేవాడు. ఇంకా ఆఖరి వచనం చదివితే, నీవు వెళ్ళి నీ అంతఃపురంలో ప్రవేశించుము, నీవు వెళ్ళి నీ తలుపులు వేసుకును, ఉగ్రత తీర్పు వరకు కొంచెము సేపు దాగి ఉండు. దేవుడు తీర్పు తీర్చినప్పుడు ఇశ్రాయేలు వారికి తీర్పు తీర్చి తర్వాత అన్యులకు తీర్పు తీర్చాడు. మొదటిగా తన ప్రజలకు తీర్పు తీర్చాడు, తర్వాత అన్యులకు తీర్పు తీరుస్తాడు. లోకం మీద శ్రమల పాత్రలు కుమ్మరిస్తున్నప్పుడు దేవుడు తన వారిని దాస్తాడు. నోవహు కాలంలో జలప్రళయం వచ్చినప్పుడు నోవహును అతనితో పాటు 7గురిని ఓడలో దాచాడు. సంహారక దూత ఐగుప్తు దేశంలో ఒక రాత్రి సంచారం చేస్తూ ఉండగా ఇశ్రాయేలీలను దాచాడు. అలాగే శ్రమల కాలంలో ఇశ్రాయేలు వారిని దాస్తాడు. వారు వారి యొక్క ఆయన యొక్క దాసులు ముద్రించబడి, లెక్కించబడి, భద్రపరచబడతారు. ఈనాడు విశ్వాసులైనటువంటి మనకు మన దాగుచోటు దేవుడే. అందుకే భక్తుడు అంటాడు, ఆపత్కాలంలో ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును అంటాడు. కాబట్టి మనలను ఈనాడు దాచే దేవుడు ఆయన. మనకు ఎదురయ్యే ప్రతి పరిస్థితుల్లో, శ్రమల్లో, బాధల్లో ఆయన మనల్ని దాచుతాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.